Welcome to D6. This is Professor Vinod Kumar. ఈరోజు ఢిల్లీలో ఒక షాక్ లాంటి న్యూస్. ఇవాళ బీజేపీ కుట్రల్ని బయటపెట్టాడు. ఎలక్షన్ సిస్టమ్ ఎట్లా మ్యానిపులేట్ చేస్తున్నది, ఎట్లా మోడీ మ్యానిపులేట్ చేస్తున్నాడు ఎన్నికల వ్యవస్థను, ఏ రకంగా భారత రాజ్యాంగాన్ని ఇవాళ మొత్తం భ్రష్టు పట్టించి ఇవాళ ఈ దేశాన్ని మొత్తం మ్యానిపులేట్ చేసేసి ఎన్నికల వ్యవస్థను సర్వనాశనం చేసేసి ఒక రకంగా చెప్పాలంటే దాన్ని చంపేశాడు మోడీ. ఎన్నికల వ్యవస్థను చంపేసి, అన్ని వ్యవస్థలను చంపేసి ఇవాళ మోడీ ప్రైమ్ మినిస్టర్గా ఉండి దేశాన్ని చంపేస్తున్నాడు. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రూఫ్ను నేను కనుక్కున్నాను. ఆ మహారాష్ట్ర ఎన్నికల్లో 6.5 లక్షల ఓట్ల లెక్క పెడితే, ఫోటో టు ఫోటో లెక్క పెడితే దాంట్లో 1.5 లక్ష ఫేక్ ఓట్లు ఉన్నాయి అక్కడ. సో ఇది నేను ప్రూఫ్ చేయబోతున్నాను. ఈ దేశంలో ఎన్నికల వ్యవస్థ ఒక ఫ్రాడ్ గా మార్చాడు మోడీ. అందుకే మోడీ ఇవాళ రాష్ట్రాలలో గెలుస్తున్నాడు. అందుకే మోడీ ఇవాళ దేశంలో గెలుస్తున్నాడు. అందుకే మోడీ ఇవాళ మొత్తం ఒక ఫ్రాడ్ మోడీ. ఆయన గెలుస్తున్న తీరు చూస్తే ఇవాళ 0% కాంగ్రెస్ పార్టీకి ఇవాళ ప్రతిపక్ష పార్టీలని ఏ రకంగా మ్యానిపులేట్ చేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్లో కానీ మిగతా రాష్ట్రాలలో కానీ ఎట్లా మ్యానిపులేట్ చేసేసి ఇవాళ మోడీ లక్షలాది ఓట్లను మ్యానిపులేట్ చేసేసి ఎట్లా రిగ్గింగ్ చేసి దొంగ ఓట్లేసి ఎట్లా గెలుస్తున్నాడు అని చెప్పేసి ఈవీఎంల ద్వారా అని చెప్పేసి చాలా స్పష్టంగా ఒక పెద్ద ఇది ఒక అనుబాంబు లాంటి వార్త. ఈ అనుబాంబు లాంటి వార్త ఈ దేశ ప్రతిష్టను దెబ్బతీయబోతున్నది. నిజంగా రాహుల్ గాంధీని ఈ సందర్భంగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ భారత రాజ్యాంగాన్ని ఇట్లా పట్టుకున్నాడు. ఆయన భారత రాజ్యాంగం యొక్క ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఎన్నికల వ్యవస్థ, ఏ న్యాయ వ్యవస్థ ఈ దేశ స్వతంత్రాన్ని కాపాడుతుందో, ఈ రాజ్యాంగ వ్యవస్థల్ని ఏ రాజ్యాంగం మీద కాపాడుతుందో, ఏ శాసన వ్యవస్థను, ఏ కార్యనిర్వాహక వ్యవస్థలన్నింటినీ రక్షిస్తున్న రాజ్యాంగము దీనికి తూట్లు పొడిచి, ఈ రాజ్యాంగ విలువలకు తూట్లు పొడిచి టోటల్ గా మ్యానిపులేట్ చేస్తూ వ్యవస్థల్ని గుప్పిట్లో పెట్టుకొని ఈడీల పేరు మీద, లేకపోతే ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ పేరు మీద, రకరకాల పేర్ల మీద ఇవాళ వ్యవస్థలన్నింటినీ దుర్వినియోగం చేసి ఎన్నికల వ్యవస్థనైతే పూర్తి నిర్వీర్యం చేసి ఈ దేశంలో చీకటి రాజ్యాన్ని తీసుకొచ్చిండు. ఒక రకంగా మృత రాజ్యాన్ని తెచ్చాడు. ఈ మొత్తం ఈ వ్యవస్థలన్నింటినీ చేసి తన ఆదాని అంబానీలను ఏ రకంగా ఇవాళ పెంచి పోషిస్తూ ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నాడు అనే విషయాన్ని ఇవాళ మనం రాహుల్ గాంధీ మాటల్లో వింటున్నాం. సో రాహుల్ గాంధీ ఏ ఆర్డినరీ విషయం చెప్పలేదు. నిజంగా చెప్తున్నా, ఇది ఈ దేశంలో అత్యంత షాక్ అయిన విషయం. షాకే కాదు, అంటే గతంలో నుండి కూడా మేము మొత్తుకుంటున్నాం, అంబేద్కర్ వాదులుగా మేమైతే మొత్తుకుంటున్నాం, ఈవీఎంల మ్యానిపులేషన్ జరుగుతుంది, ఈవీఎంల మాల్ ప్రాక్టీస్ జరుగుతుంది, ఇవాళ కాంగ్రెస్ పార్టీ పట్టించుకోవడం లేదు, కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో సీరియస్గా లేదు అనే విషయాన్ని ఇప్పటికైనా రాహుల్ గాంధీ గమనించినందుకు, ఇప్పటికైనా రాహుల్ గాంధీ మేలుకున్నందుకు ఈ సందర్భంగా రాహుల్ గాంధీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఇలా ఈవీఎంల మ్యానిపులేషన్ మీద మాట్లాడకపోతే ప్రజాస్వామ్యం కూని కాదా? ఎన్నికల వ్యవస్థ మీద మాట్లాడకపోతే మాల్ ప్రాక్టీస్, ఇప్పుడు ఎన్నికల వ్యవస్థలో జరుగుతున్న మాల్ ప్రాక్టీస్ల మీద, ఈవీఎంల ట్యాంపరింగ్ మీద, మాల్ ప్రాక్టీస్ మీద, రిగ్గింగ్ మీద మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు? కోర్టుల కేసు లేకపోతే ఎవరు మాట్లాడతారు, ఎవరు చేస్తారని చెప్పేసి ఈ అంశాలను గత 3 ఏళ్లుగా మేమైతే వామన్ మేశ్రామ్ ఒకవైపు ఉత్తర భారతదేశంలో మాట్లాడుతున్నాం, దక్షిణ భారతదేశంలో మేము మాట్లాడుతున్నాం. ఈ అంశాలను మేము చాలా చాలా క్లియర్గా ఇదే అంశాల పట్ల వాళ్ళ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామని చెప్పి, రాజ్యాంగాన్ని కాపాడదాం, రాజ్యాంగ విలువల్ని కాపాడదాం, ఈ దేశాన్ని కాపాడదాం, దేశ ప్రజల్ని కాపాడదామని చెప్పేసి ఇవాళ రాహుల్ గాంధీ నిజంగా ఢిల్లీలో జరిగిన రాజ్యాంగ విలువల పరిరక్షణ సదస్సులో అద్భుతంగా, చాలా అద్భుతమైన ప్రసంగం అయితే ఇవాళ రాహుల్ గాంధీ చేశాడు. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది న్యాయవాదులతోని, అలాగే ఈ కాంగ్రెస్ పార్టీ ఇవాళ నడుస్తుంది న్యాయ వ్యవస్థతో, న్యాయవాదులతోని. ఇవాళ రాజ్యాంగము తయారైంది ఈ న్యాయవాదులతోని. ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సింది కూడా న్యాయవాదులే అనే విషయాన్ని ఇలా స్పష్టంగా మనం రాహుల్ గాంధీ గారి ప్రసంగంలో చూడడం జరిగింది. సో కాబట్టి ఇవాళ రాహుల్ గాంధీ గారు ఒక అద్భుతమైన విషయాన్ని, అద్భుతమైన ప్రసంగాన్ని మన ఈ దేశ ప్రజలకు ఇచ్చాడు. ఆటం బాంబు లాంటి ఒక విషయాన్ని చెప్పాడు. అదే ఈ దేశంలో ఎన్నికల వ్యవస్థ నిర్వీర్యం అయిపోయింది, ప్రజాస్వామ్యం నిర్వీర్యం అయిపోయింది. ప్రజలారా మేల్కోరండి, ఈ రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం రండి అని చెప్పి ఆ న్యాయవాదుల సదస్సులో ఇవాళ ఢిల్లీలో అద్భుతమైన ప్రసంగాన్ని చేశాడు. ఈ సందర్భంగా నేను రాహుల్ గాంధీని అప్రిషియేట్ చేస్తున్నాను. ఇప్పటికైనా మేల్కొన్నందుకు, ఇప్పటికైనా ఈ దేశాన్ని బీజేపీ కబంధ హస్తాల నుండి, ఈ దేశాన్ని మనువాదుల హస్తాల నుండి, ఈ దేశాన్ని రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తున్న హస్తాల నుండి కాపాడాల్సిన బాధ్యత రాహుల్ గాంధీ గారి మీద ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ గారు ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో దాన్ని అద్భుతంగా మనం అంతా కూడా స్వాగతించాలి. ఒక న్యాయ వ్యవస్థను, ఒక శాసన వ్యవస్థను, ఈ కార్యనిర్వాహక వ్యవస్థను కాపాడుకోవాలి. ఈ దేశంలో ఎన్నికల వ్యవస్థలను కాపాడుకోవాలి, ప్రజాస్వామిక వ్యవస్థలన్నింటినీ కాపాడుకుని తత్ఫలితంగా ప్రజలు కాపాడబడతారు, ప్రజల హక్కులు కాపాడబడతాయి, ప్రజల ఆత్మ గౌరవం కాపాడుతుంది, ప్రజలు అభివృద్ధి దిశగా వెళ్తారు. సో ఈ రకమైన మ్యానిపులేషన్స్ చేస్తున్న మోడీ, ఆయన మిత్ర బృందము, ఆ మోడీ ఏదైతే చేస్తున్న మ్యానిపులేషన్స్ ఉన్నాయో ఆ ఎన్నికల అవినీతి, అలాగే ప్రతి దగ్గర కూడా ఇవాళ అదాని అంబానీ ప్రయోజనాలను కాపాడే విధంగా, మొత్తం దేశ వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసే విధంగా మోడీ మోడీ అని జపం చేసిన వాళ్ళే ఇలా కేడీ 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 అని చెప్పేసి తప్పకుండా వాస్తవాలను బయటికి తీసే రోజు దగ్గరలో ఉంది, బయటికి ప్రజలు తెలుసుకునే రోజు దగ్గరలో ఉంది. దానికి ఇలా రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా నిలదీయబోతున్నాడు. రాహుల్ గాంధీకి ఈ సందర్భంగా మనం దేశమంతా అండగా ఉండాలి. రాహుల్ గాంధీ రాజ్యాంగ విలువలు పరిరక్షించడానికి ఆయనకు అండగా నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా D6 DJ భావిస్తుంది. తప్పకుండా ఆ దిశగా అడుగులు వేద్దాం. ఈ దేశాన్ని, ప్రజాస్వామ్యాన్ని, న్యాయ వ్యవస్థను, ఎన్నికల వ్యవస్థను, అన్ని వ్యవస్థల్ని పరిరక్షించుకుందాం. తత్ఫలితంగా ప్రజల్ని, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తాం. జై భీమ్, జై సంవిధాన్, జై భారత రాజ్యాంగం.